నమస్తే, welcome to Aadhan. నమస్తే చలసాని గారు.
నమస్కారం అండి. నమస్కారం.
చలసాని గారు, చూసాను ఈ మధ్య ఇండియా హెరాల్డ్ సర్వే, నేను కూడా మా మరో కోణం ప్రోగ్రాంలో ఖచ్చితంగా దాన్ని ప్రస్తావించాలని ప్రస్తావించాను కూడా. సరే, మీ ఫేస్బుక్లో కూడా మీ వాల్ మీద దాని గురించి ప్రస్తావిస్తూ నా మిత్రులు చెప్పినటువంటి సమాచారం, మాకున్నటువంటి అంచనాలకి ఈ సర్వే కాస్త దగ్గరగా ఉందనేటువంటి ఒక కామెంట్ అయితే మీరు అందుట్లో చేశారు. సో ఏ రకంగా ఏ రకంగా దగ్గరగా ఉంది, ఏ అంశాలు మీకు మీ మా మీ దగ్గరకు వచ్చాయి?
మనం కన్సిస్టెంట్గా మనం మాట్లాడుకుంటున్నాం గత ఆరు ఏడు నెలలుగా, ఆ ఎన్నికలు కానీ ఈ ఎన్నికలు కానీ.
అవును.
అకస్మాత్తుగా ఎన్నికల్లో మార్పు రావడానికి అప్పుడు రాజీవ్ గాంధీ గారు మధ్యలో ఉండగా మీరు చూశారు, అదో ఆయన ఆయన దారుణమైన హత్య జరిగిన తర్వాత టకెల్మని మారిపోయింది. అంత పెద్ద పరిస్థితి ఏమో ఆంధ్రప్రదేశ్లో రాలేదని. అందుకని కాదు, ఒకటే ఒకటి గణనీయమైన మార్పు గత ఐదారు నెలల నుంచి మార్పు ఏంటంటే, తెలుగుదేశం జనసేన కూటమి కనుక వామపక్షాల కూటమికి నూట ఇరవై ఐదు నూట ముప్పై స్థానాలు వచ్చే పరిస్థితి ఉంటే, ఉత్తర భారతీయ జనతా పార్టీ కలిసిన తర్వాత వంద నుంచి నూట ఐదు స్థానాలని మాట్లాడుకున్న పరిస్థితి ఉంటే, దాంతోపాటు జగన్ గారి గ్రాఫ్ పెరిగిన మాట వాడుకోవడం వస్తుంది. నలభై ఏడు నుంచి యాభై రెండు స్థానాలు. చాలామంది జగన్ గారి అభిమానులకి నచ్చిన నచ్చకపోయినా వాళ్ళు పాత దగ్గర వెళ్ళి ఇంతకుముందు నూట నలభై ఒక్క స్థానాలు వస్తాయని చెప్పినప్పుడు మాత్రం ఆనందపడి ఉంటారు.
<laughs>
తెలుగుదేశం పార్టీలో chandrababu నాయుడు గారు సన్నిహితంగా ఉన్న పెద్ద మనిషి ఆయన నాకు ఫోన్ చేసి నాతో ఇవాళ వరకు మాట్లాడిన సందర్భాలు ఉంటాయి. ఎందుకు నా బాధ అంటే that can't digest it అండి.
అవును.
అందువల్ల నా అభిప్రాయం ప్రకారం మనం అలా చెప్పక మానలేం కదా ఇవాళ. అందుకని ఇవాళ పరిస్థితుల్లో కూడా నలభై ఏడు యాభై రెండు స్థానాల నుంచి అయినా డెబ్బై ఏడు ఎనభై స్థానాలు, డెబ్బై ఏడు నుంచి ఎనభై స్థానాలకు వెళ్ళింది నేపథ్యం. ఇప్పుడు డెబ్బై డెబ్బై ఐదు మంది ఉండొచ్చు, మారుతూ ఉండొచ్చు, అంటే ఆల్ ఆఫ్ సైడ్నే మారిపోదండి. కానీ over a period of three four times నేను వెళ్ళటం, తెలుగుదేశం పార్టీకి కూటమికి వంద నుంచి నూట ఐదు స్థానాలు అంటే రెండు వేల పద్నాలుగు రిపీట్ అవుతుంది. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీకి నూట రెండు స్థానాలు, నాలుగు స్థానాలు ఉత్తర భారతీయ జనతా పార్టీకి రావడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ ఒక ఇద్దరు ఇండిపెండెంట్లో గెలవ గెలిచారు.
మిగతా వాళ్ళు మిగతా వాళ్ళిద్దరినే జాయిన్ చేసుకుంటాం, వరం గారును తర్వాత ఆ మంచి గారు అటు ఇటు వచ్చారు, అది వేరే సంగతి అండి అది. కానీ వచ్చిన సీట్లు నెగ్గింది అది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి రిపీట్ అవుతుందని యాజ్ ఆన్ మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు పరిస్థితి బట్టి మాత్రం ఉంది.
అవును అవును
మళ్ళీ డైనమిక్గా ఉంటుంది, రేపొద్దు మారచ్చు.
అవును అవును ఖచ్చితంగా.
అందువల్ల నేను కన్సిస్టెంట్గానే ఉన్నాను. ఇవాళ కూడా వంద నుంచి నూట ఐదు స్థానాలు ఆధిపత్యం ఉంది. కొన్ని సర్వేస్ మిత్రులు కూడా చెప్పారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొంభై స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్పి. నేను ఎందుకు చెప్తున్నానంటేనండి, ఇవాళ శ్రీకాకుళం జిల్లాలో అంటే తెలుగుదేశం పార్టీ తగ్గడానికి కారణాలు కూడా చెప్తున్నాను. ఉదాహరణ ఒక్క జిల్లా విశేషిస్తా. శ్రీకాకుళం జిల్లాలో సీదిరి అప్పలరాజు గారి మీద ఒక మత్స్యకార కార్యక్రమం మత్స్యకార వ్యక్తిని పెడితే ఆయన చాలా టఫ్ అయ్యేది డబ్బుగా నేషనల్కి ఇస్తే అనేవారు. ఇవాళ అక్కడ మేమందరూ గౌరవించే సర్దార్ గౌతు లచ్చన్న గారి మనవరాలు శివాజీ గారి డాక్టర్ ఆవిడ పోటీ చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ సిచ్యువేషన్ అక్కడ టఫ్ అవుతుంది. మీరు శ్రీకాకుళం జిల్లాకి ఒక విభిన్నమైన సంస్కృతి ఉంది. అక్కడ ఎన్టీ రామారావు గారు సీటు ఇవ్వకపోతే గౌతు శ్యామసుందర్ శివాజీ గారు, ఎర్రన్నాయుడు గారు పార్టీని దగ్గర నుంచి బయటకు వెళ్ళి ఇండిపెండెంట్లో గెలిచి మళ్ళీ వచ్చారు. ఎనభై తొమ్మిదిలో సీటు ఇవ్వలేదండి, తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. అయినా సరే ఇండిపెండెంట్ గెలిచి మళ్ళీ అధికార పక్షంలో చేరకుండా నా పార్టీ ఇదే అని చెప్పి మళ్ళీ తీసుకొచ్చి ఇద్దరు మా అలయన్స్ అని చెప్పిన చరిత్ర ఒకసారి గుర్తుంచుకోవాలి.
అవును.
శ్రీకాకుళం సాయుధ పోరాటం కానీ అక్కడ పోరాడితే మన ఏదో నేను బాగా ఇష్టం నా జిల్లా కానీ అనంతపురం కానీ ఆదిలాబాద్ కానీ నాకు మూలం ఉన్న ఏమన్నా మిగతా జిల్లాకి ఇష్టం, నేను వెళ్తూ ఉంటాను, చాలా సన్నిహితంగా కూడా ఉంటాను అక్కడ అందరితో కూడా. అలాగా అక్కడ పరిస్థితులు గమనిస్తే మాత్రం ఇవాళ బెందాళం అశోక్ గారు చాలా మంచి మనిషిగా పేరున్నారు. ఆయన రెండుసార్లు నుంచి అక్కడే ఎమ్మెల్యేగా ఉండటం, కొంత యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ అంటే రాష్ట్ర ప్రభుత్వం కాదు స్థానికత్వం ఉండటం ఒక పోటీలో అయినా ఆయనకి అడ్వాంటేజ్ ఉంటుంది. ఇవాళ డబ్బులు పెడితే మిగతా విషయాల్లో కానీ సీరియస్గా తట్టుకోలేరు అనిపిస్తూ ఉన్న పరిస్థితులు అక్కడ కనపడతా ఉన్నాయి. అందువల్ల అక్కడ ఒక ఒక అడ్వాంటేజ్, అక్కడ టఫ్ ఫైట్. కానీ రాజాలో కొండ్రు మురళి గారు మాజీ మంత్రి గారు, ఆయన ఐదు వేలు పదివేలు సిచ్యువేషన్లో ఉన్న ఆయన ఇవాళ టఫ్ పొజిషన్లోకి రావటం. అలాగే మీరు హెచ్ఎల్ సీటుని కళా వెంకటరావు గారు కాకుండా అచ్చెన్నాయుడు గారు కావాలని ఇప్పించలేదని ఒక ఆరోపణ. I don't think అండి అచ్చెన్నాయుడు గారు అలాంటి పరిస్థితులు చేపట్టరని నా అభిప్రాయం. కానీ ఆయనకి ఎందుకు ఇవ్వలేదు, ఈయన తీసుకెళ్ళి చీపురుపల్లి పంపించడం. అక్కడ ఉత్తర భారతీయ జనతా పార్టీ సీటు ఒక పర్సన్కి స్థానికులు కాని కాని వాళ్ళకి ఇవ్వటం, అందువలన ఆ సీటు ఒకటి మైనస్ అవటం. అలాగే గుండా సూర్య సూర్యనారాయణ గారును వాళ్ళ మిస్సెస్ లక్ష్మీదేవి గారు మీకు తెలిసే ఉంటుంది, ప్యానల్ స్పీకర్ చేశారు ఇంతకుముందు.
అవును అవును.
వాళ్ళ chandrababu నాయుడు గారు పిలిపించి రెండు వేల పదకొండు సారీ రెండు వేల ఇరవై నాలుగు పదకొండు ఏప్రిల్ వరకు కూడా తిరిగి మాట్లా చెప్పకపోవటం, అది అసలు ఆవిడ ఇండిపెండెంట్గా పోటీ చేసిన ముప్పై వేల నలభై ఓట్లు వచ్చే ఉంది. ఒకవేళ పోటీ చేసినా అక్కడ తెలుగుదేశం దెబ్బ తగిలే అవకాశం ఉంది. అలాగే మిగతా ఒక మూడు నాలుగు నియోజకవర్గాలు మాత్రం వాళ్ళ పాతపట్నంలో శాంతి గారి మీద వ్యతిరేకత ఉందండి. కానీ అక్కడ ఉన్న కలమట మోహన్ రావు గారు కానీ మిగతా ఇంకొక ఇద్దరు ఒక మండల ప్రెసిడెంట్ కానీ వీళ్ళందరూ వాళ్ళ నిర్ణయం తీసుకుపోవడం. అంటే శ్రీకాకుళం జిల్లాలో ఒక సీటు వస్తుందో రాదో అనుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నాలుగైదు స్థానాల్లో టఫ్ కాంపిటీషన్ ఇస్తుంది. ఇవాళకే నాకున్న అభిప్రాయం మెజారిటీ స్థానాలు తెలుగుదేశం పార్టీ నెగ్గుతుంది. కోస్తా ప్రాంతంలో ఉన్న తొమ్మిది జిల్లాల్లో ఒక్క విజయనగరం జిల్లాలో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్ట స్పష్టమైన ఆధిక్యత కనపరుస్తూ ఉంది గత ఐదు నెలల నుంచి. అందువల్ల ఇవాళ కూడా అదే పరిస్థితి ఉంది. ఇంకో స్థానంలో కూడా మెజారిటీ వచ్చే కనపట్టలేదు, కానీ సీట్లు వచ్చే కొన్ని పెరుగుతూ ఉన్నాయి నేపథ్యంలో. అందువలన అలాగే ఈస్ట్ గోదావరి అయితే వెస్ట్ గోదావరి అయితే వెస్ట్ గోదావరిలో పరిస్థితి ఇబ్బందిగా ఉంది. ఓన్లీ పోలవరం సీటు ఒకటి తీసుకెళ్ళి జనసేనకి ఇచ్చారండి. ఇవ్వద్దనంటే మీరు ఎందుకు ఇచ్చారు నాకు తెలియదు. ఇవాళ డెఫినెట్గా అక్కడ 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 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెగ్గే అవకాశం కనపడుతుంది. ఉంగుటూరు చాలా బలవంతమైన అభ్యర్థికి ఇచ్చారు జనసేన రాజు గారికి.
కానీ అక్కడ యేసుబాబు గారు అబ్బాయి వాసుబాబు గారు ఉన్నారు, ఆయనకి అడ్వాంటేజ్ సిచ్యువేషన్ కనపడుతుంది. ఆంజనేయ ఇప్పుడు గన్నె వీరాంజనేయులు గారని ఎక్స్ఎమ్మెల్యే ఉన్నారు, ఆయన ముప్పై నాలుగు వేల ఓట్లతో ఓడిపోయారని చెప్పి వాళ్ళు ఇవ్వటం జరిగింది.
అవును.
ఆయన కనుక మనస్ఫూర్తిగా పనిచేస్తున్నానని చెప్పారు. ఆయన ఆయన కొంచెం మాటిస్తే పనిచేసే వ్యక్తి, కానీ మిగతాది అనుకూలించట్లేదు, అదొకటి మైనస్లో ఉంది. ఇలాగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక మూడు నాలుగు సీట్లు మాత్రం అక్కడ కొంచెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. అవుతా పద్నా పదిహేను స్థానాల్లో పదకొండు నుంచి వాళ్ళు పద్నాలుగు స్థానాలు వచ్చిన ఆశ్చర్యపడద్దండి తెలుగుదేశం కూడా, కానీ పదకొండు స్థానాలు ఇవాళ ఆధిక్యత కనపడతా ఉంది.
ఎస్.
అలాగే తూర్పుగోదావరి జిల్లా మీకు అందరికీ తెలిసిందే, రంపచోడవరం రంపచోడ కానీ విశాఖపట్నం అరకులోయ ఇవన్నీ మనం పరిశీలిస్తేనండి ఇవాళ అరకులోయ స్థానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈజీగా కైవసం చేసుకుంటుంది.
అవును.
కొత్తపల్లి గీత గారికి బీజేపీ ఇచ్చారు. సరే, ఆవిడ స్థానికురాలా అనేది ఓకే, సరే ఏదంటే ఎస్టీ టైపా అంటే కాదని అవునని తర్వాత తీర్పు కూడా తెచ్చుకున్నారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ సిపిఎం పార్టీకి ఇచ్చింది. సిపిఎం పార్టీకి చాలా బలమైన, వాళ్ళు తగ్గి ఉండొచ్చు కానీ బలమైన క్యాడర్ ఉందండి అక్కడ. మూడు సీట్లు తీసుకున్నారు అక్కడ. అరకులో సీటు, రంపచోడవరం సీటు ఒకటి, మూడోది కురుపాం సీటు కూడా తీసుకున్నారు. రంపచోడవరంలో ఉన్నది ఏంటంటే అక్కడ మేము అక్కడ వాల్మీకి తెగకేనో మిగతా వాళ్ళకి ఇద్దరు వాల్మీకిలకి ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఏంటి జరగలేదని చెప్పి ఒక అసంతృప్తి ఒక సెగోటి నడుస్తూ ఉంది అక్కడ. అంటే మనం డెప్త్ అనాలిసిస్ చేస్తే తర్వాత చేద్దామండి. కానీ ఈ నేపథ్యంలో తుని కానీ అక్కడ కానీ కానీ ఇప్పుడు మిగతా కొన్ని ప్రదేశాల్లో ఇవాళ కాకినాడ టౌన్ కూడా వైకాపాకి అనుకూలంగా ఉందని చెప్పేవాళ్ళు వాళ్ళు మళ్ళీ టఫ్ కాంపిటీషన్కి వెళ్ళి తెలుగుదేశంకి అంటే అడ్వాంటేజ్గా వచ్చే అవకాశం ఉంటుంది, లేకపోతే టఫ్ కాంపిటీషన్ ఉండొచ్చు. పంత నానాజీ గారు ఎన్నో సరే ఆయన అడ్వాంటేజ్లో ఉన్నారు. అలాగే నెంబర్ ఆఫ్ సీట్స్ మండపేటలో గట్టి కాంపిటీషన్ నడుస్తుంది.
ఎస్. సో సో మొత్తం ఓవరాల్గా చూసినట్లయితే నూట వంద నుంచి నూట ఐదు స్థానాల వరకు అయితే కూటమికి వచ్చేటువంటి అవకాశం.
కూటమి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఉత్తరాంధ్రలో ఉన్న ముప్పై నాలుగు స్థానాల్లో ఇవాళ మారిన పరిస్థితుల్లో దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పద్నాలుగు స్థానాలు వచ్చే అవకాశం ఉంది, పదిహేను స్థానాలు అంటే ఒక ఇరవై పద్నాలుగు మీరు లెక్క వేసుకోండి ఇవి వచ్చే స్థానాలు ఉన్నాయి. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ముప్పై నాలుగు స్థానాలు, మళ్ళీ ముప్పై నాలుగు స్థానాల్లో ఇక్కడ కేవలం పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు స్థానాలు మూడు నాలుగు స్థానాలు, తూర్పు గోదావరి జిల్లాలో ఒక నాలుగైదు స్థానాలు, దాదాపు తొమ్మిది స్థానాలు మాత్రమే మ్యాక్సిమం పోయే మ్యాక్సిమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం కనపడతా ఉంది. తర్వాత యాదన్ని మార్చండి, ఇప్పుడు రేపొద్దున ఆయన బడ్జెట్ ఏదో మేనిఫెస్టోలో పెట్టి ఉచిత విద్యుత్ అని ఇస్తే మారవచ్చు సిచ్యుయేషన్. అంటే తొమ్మిది స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అక్కడ అక్కడ పద్నాలుగు స్థానాలు, ఇక్కడ తొమ్మిది అంటే ఇరవై మూడు స్థానాలు. తర్వాత కృష్ణా గుంటూరు ముప్పై మూడు స్థానాలు ముప్పై మూడు స్థానాలు ఉన్నాయి. ముప్పై మూడు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ వచ్చే స్థానాలు ఎనిమిది స్థానాలు తొమ్మిది స్థానాలు కనపడుతున్నాయి. అందువలన అలాగే అక్కడ ఇరవై రెండు స్థానాలు ఏది Prakasam and Nellore ఈ స్థానాల్లో కూడా మొత్తం ఉన్న ఇరవై రెండు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏడు నుంచి తొమ్మిది స్థానాలు, పది స్థానాలు, మ్యాక్సిమం పది అండి, ఏడు స్థానాలు అంటే అక్కడ మెజార్టీ. కాకపోతే చిత్తూరు జిల్లా అంటే మొత్తం రాయలసీమలో ఉన్న యాభై రెండు స్థానాల్లో చూసుకుంటే ముప్పై స్థానాలు పైబడి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం కనపడుతుంది. ముప్పై ఐదు నలభై స్థానాలు వచ్చినా ఆశ్చర్యపడుతుంది. ఎందుకంటే బీజేపీతో వచ్చిన తర్వాత గణనీయమైన మార్పు వచ్చింది. అలాగే జనసేన పార్టీ డెఫినెట్గా ఇక్కడ మీద చోట సీట్లు నెగ్గిన అక్కడ ఆర్ఎన్ శ్రీనివాసులు గారు పెట్టారు. అక్కడ వీరి అబ్బాయి అభినయ్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. అక్కడ సిచ్యుయేషన్ ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా మిగతా విషయాలు తీసుకోవాల్సి ఉంది. చిత్తూరు జిల్లాలో రాష్ట్రం వ్యాప్తంగా అత్యధిక స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే స్థానాలు ఉన్న వచ్చే జిల్లా చిత్తూరు జిల్లా, తర్వాత కడప జిల్లా అండి కనబడతా ఉంది. అలాగే కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లాలో మళ్ళీ కొంచెం రివర్స్, ఎప్పుడు ట్రెండ్ రివర్స్ అవుతూ ఉంటుంది. కాకపోతే క్రితంసారి మీకు తెలుసు రెండు వేల పద్నాలుగు రెండు సీట్లు వచ్చినాయి, ఉరవకొండను రాయదుర్గం మూడు రెండు సీట్లు. రెండు వేల పంతొమ్మిదిలో రివర్సే రెండు సీట్లు వచ్చినాయి, హిందూపురం అండ్ ఉరవకొండ.
ఉరవకొండ.
ఇప్పుడు ఆ రివర్స్ అయ్యే పరిస్థితి లేదండి. అయినా అత్యధిక స్థానాలు తెలుగుదేశం పార్టీకి ఎనిమిది నుంచి పది స్థానాలు వచ్చే అవకాశం కనపడుతుంది. అందుకని ఓవరాల్గా ఈ లెక్కేసుకుంటే వంద నుంచి నూట ఐదు స్థానాలు, ఇది మార్చి నాటికి ఉన్న అంచనా. ఒకవేళ సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు నాకు చాలామంది కలిసినారు, అందులో అత్యధికులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. They are waiting for opportunity, మాకు అన్యాయం జరిగిందనే బాధలు ఉన్నారు.
Okay.
వాళ్ళు కనుక ఇప్పుడు గట్టిగా పనిచేయడం మొదలుపెట్టి, దాంతోపాటు అంగన్వాడీ వర్కర్స్, ఉపాధ్యాయులు కూడా రేపొద్దున ఎప్పుడైతే గవర్నమెంట్ పట్టు సడులుతుందో అడ్మినిస్ట్రేషన్ మీద, వాళ్ళు అప్పుడు ఈ వేగులుగా పనిచేస్తున్నారు, ఎవరు వీరు వాలంటీర్లు అనే అభిప్రాయంతో ఉన్నారు. వాళ్ళు కనుక అయితే వాళ్ళు ఒక్కొక్క వాలంటీరు వీళ్ళండి, ఎవరు మన వర్కర్స్, అంగన్వాడీ వర్కర్స్ ఇరవై కుటుంబాలు చూస్తారు. వాళ్ళు బయటికి వెళ్ళి నెగిటివ్ క్యాంపెయిన్ చేస్తే కానీ డెఫినెట్గా ఇంపాక్ట్ ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి విషయంలో ఒక డిస్మిసల్ ఆర్డర్ అనేది బాధ కలిగించింది. పోరాటం చేసిన వామపక్షాలు నిజంగా వేయాల్సి వస్తే వాళ్ళు వామపక్షాలు ఓటు వేయాలి, కానీ అధికార పక్షం ఏది వేసినా ఈ నేపథ్యాలన్నీ అడ్వాంటేజ్, ఇవన్నీ డిసడ్వాంటేజ్, అడ్వాంటేజ్ మాత్రం స్పష్టంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి వర్గ మేనేజ్మెంటు, మనీ మేనేజ్మెంటు, థర్డ్ ఈ పథకాలు పొందేవాళ్ళు వాళ్ళకి ద్వారా వాలంటీర్ల కోఆర్డినేషన్. అందుకనే ఆ ఫార్టీ టూ పర్సెంట్ ఓటు వస్తుందండి. వాళ్ళు కూడా మనం మనం ఒకసారి మాట్లాడుకున్నాం, దాంట్లో నా ఫిగర్స్లో ఏం forty two point eight percent ఉజ్జాయింపుగా point five percent అటు మారొచ్చండి, పాయింట్ సిక్స్ పర్సెంట్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి forty five point three percent, కూటమికి three point nine percent, C P I, C P M, Congress, independents అందరు కలిపి వచ్చే three point nine percent అండి.
కూటమికి సో ఇప్పుడు మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది కదా?
One point one one four percent నోటాకి six point nine percent undecided.
కాదు కాదు,
అది మొత్తం ఎన్నికలు ఇది మే మేజర్ ప్లే చూపిస్తుంది.
ఎస్ ఎస్ నేను అనేది ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎనభై ఎనిమిది స్థానాలు
ఎవరు వస్తారు అధికారంలోకి వస్తారండి.
ఎవరు వస్తారు, అది తెలుగుదేశం పార్టీ టచ్ చేసే ఛాన్స్ ఉంది కానీ కనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ సీట్లు తీసుకున్నారు కాబట్టి.
రెండు సీట్ బీ ఉత్తర భారతీయ జనతా పార్టీ పోటీ చేసిన స్థానాల్లో పది సీట్లు ఒకటి లేదా రెండు, మ్యాక్సిమం మూడండి.
సర్వేలు కూడా అదే చెప్తున్నారండి.
ఒక స్థానం విష్ణుకుమార్ రాజు గారు నెగ్గుతారనుకున్నారు, మంచివాడైనా, కానీ అవతల టఫ్ పర్సన్ని కంటెస్ట్ చేస్తున్నారు. కేకే రాజు గారు చాలా కష్టపడి పనిచేసేవారు. వీళ్ళకి తోడుగా రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఓట్లు వచ్చింది. pawan kalyan గారి కంటే గాజువాక కాన్స్టిట్యున్సీలో ఎంపీగా పోటీ చేస్తే ఎక్కువ ఓటు వచ్చిన వివి లక్ష్మణ్ గారు, జేడీ గారు, ఆయన విశాఖపట్నం నార్త్లో పోటీ చేస్తున్నారు, చాలా గ్రౌండ్ రోడ్లో వెళ్తున్నారు. అందువలన ఆ సీట్ నెగ్గుతున్నారు అనుకున్న పరిస్థితుల్లో అక్కడ టఫ్ కాంపిటీషన్ అయింది. అలాగే శ్రీను శ్రీనుబాబు గారు ఒక ఆయన కైకలూరు నుంచి పోటీ చేస్తున్నారు. అక్కడ ఏదైతే జయమంగళ వెంకటరమణ గారు వడ్డీలు, వడ్డీలు అంటే తెలుసు కదండి, వడ్డీలు అంటే మత్స్యకారుల్లో తెగ వడ్డీలు కానీ ఎస్సీలు కానీ అక్కడ కాపు సమాజం కానీ ఒకటి ఏకమైతే ఈయన కూడా కష్టం అవుతుంది.
తెలుసు.
సుజనా చౌదరి గారు నెగ్గుతారనేది ఒక వాదన ఉంది. Because అక్కడ ఆయన ముస్లిం అభ్యర్థిని పెట్టారు కాబట్టి అక్కడ సీట్ తీసేసిన వెల్లంపల్లి గారి వర్గీయులు అంటే వైశ్యాసు ఆర్యవైశ్యులు చాలా పవర్ఫుల్ అండి, వాళ్ళు కానీ నగరాలు ఇంకా పవర్ఫుల్, వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరూ ఇటేస్తారని అభిప్రాయం ఉంటే వాళ్ళు ఆ సీటు మారుస్తారని అభిప్రాయం వచ్చింది పోతిన మహేష్ గారికి. అక్కడ ఈ సీటు మార్చి అంటే నేను మతాల ప్రకారం మేము ప్రోత్సహించం కానీ జరిగింది చెప్తాను. అక్కడ కనుక హిందూ అభ్యర్థిని పెట్టి మళ్ళీ ఇస్తే ఎలాగో బీజేపీ ముస్లిమ్స్ ఖచ్చితంగా వేయరు కదండి, బీజేపీ ఎట్టి పరిస్థితి ఇటేస్తారు కాబట్టి నేను అభ్యర్థిని పెడితే అక్కడ అక్కడ కూడా టఫ్ అయ్యే సిచ్యువేషన్ కనపడుతుంది. ఇంకెక్కడ నెగ్గుతుందో చెప్పండి నాకు ఒక మామూలుగా బీజేపీ. అందువల్ల బీజేపీ నెగ్గేది ఒకటి లేదా మూడు మ్యాక్సిమం, అది కూడా depends upon if and buts. ఆంధ్రప్రదేశ్లో ఆత్మగౌరవం లేని ప్రజలు ఉంటే వాళ్ళకి వేస్తారనుకునే భావం కూడా ఉంది. ఇక జనసేన పార్టీ మాత్రం పోటీ చేసుకున్న ఇరవై ఒక్క స్థానాల్లో పెరిఫెరీలోని మిగతా ఏరియాస్ అంటే కడప జిల్లాలోను, అలాగే మిగతా రాయలసీమలోను, అలాగే ప్రకాశం జిల్లాలో ఒక సీట్ తీసుకుంటారంటున్నారు. సరే, మార్పిడి జరుగుతుందని. ఉత్తరాంధ్రలో కొన్ని సీట్లు మినహాయించి చూస్తే ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో సీట్లు మాత్రం ఖచ్చితంగా నెగ్గుతారు. అలాగే కృష్ణా జిల్లాలో కూడా ఒక సీటును, గుంటూరు జిల్లాలో ఒక సీటు వచ్చే కూడా అవకాశం స్పష్టంగా కనపడుతుంది. ఓన్లీ ఐదు వేల మార్జిన్ ఉండొచ్చు కానీ అందువలన వాళ్ళకి పది నూట ఐదు సీట్లు స్థానాలు వస్తే పది సీట్లు తక్కువ కాకుండా జనసేన పార్టీకి వస్తాయండి, టెన్ ప్లస్. ఉత్తర భారత ఒకటి అంటే మీరు అన్న ప్రకారం వంద సీట్లు వస్తే బొటాబొటీగా ఎనభై ఎనిమిది నుంచి ఎనభై తొమ్మిది స్థానాలు వస్తాయి. కానీ ఒకటి చెప్తా ఉన్నాను, అధికారంలోకి ఏ పార్టీ వచ్చినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో కనుక వస్తే ఒక నూట వంద సీట్లు నూట పది సీట్లను తెలుగుదేశం పార్టీ ఈసారి వారు క్లియర్గా ఉంది. తెలుగుదేశం పార్టీలో ఇరవై మంది జంప్ అటు వెళ్ళిపోతారు, పది మంది పదిహేను మందో ఉత్తర భారతీయ జనతా పార్టీ లాక్కుంటుందండి. అదే కనుక తెలుగుదేశం పార్టీ కనుక అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీకి సస్టైనబిలిటీ ఇండెక్స్ ఉంది, ఎందుకని కార్యకర్తల బలం ఉందండి, ఒక నిర్మాణ వ్యవస్థ ఉంది, బూత్ లెవెల్ కమిటీస్ అనే వ్యవస్థలు ఉన్నాయి. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితి సరిగ్గా లేనట్టే అక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంత లేదండి. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక ఓడిపోతే చాలా క్లియర్గా ఇది చూసుకోండి, మనం మళ్ళీ రిపీట్ చేయండి, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆరు నెలల తర్వాత రిపీట్ చేయండి.
మాట్లాడదాం ఖచ్చితంగా.
ఇరవై స్థానాలకు సరి తక్కువ కాకుండా, ఎందుకంటే chandrababu నాయుడు గారు తక్కువ వ్యక్తి కాదు మనం ఆలోచించడానికి. ఒకప్పుడు చక్రం తిప్పారు, ఇవాళ సరే బొక్కబర్ల పడ్డారని ఎవరైనా అనుకునేవాళ్ళు అది వేరే విషయం. ఉత్తర భారత జనతా పార్టీ నమ్మారు, నమ్మక ద్రోహంతో చేసిన కలిసారనే మా బాధ అని చెప్తున్నాను. హక్కుల కోసం దెబ్బలాట్లేదు ఇప్పుడు, సరే వేరే. అందుకని నా అభిప్రాయం ప్రకారం
జంప్ చేస్తారు ఇటు.
క్వశ్చనే లేదు. ఇవాళ ఉండేది, ఇవాళ అక్కడ ఉండేదండి ఇన్ఛార్జి లోకేష్ గారు, ఇవాళ అక్కడ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. ఇద్దరు కూడా chandrababu నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారు లాగా, రాజశేఖర రెడ్డి గారు chandrababu రాజ chandrababu నాయుడు గారు కక్షాదింపు చర్యలు తీసుకునేది ఏంటంటే నిర్లక్ష్యంతో చంపేస్తాడు ఆయన. కంటి చూపుతోలాగా మనిషి నిర్లక్ష్యం చేసి చంపేస్తారు తప్పితే వాళ్ళ మీద దాడి చేసేసి పక్కన పెట్టి అలా ఆస్తులు లాగేసి ఏం మెంటాలిటీ ఉండదు. రాజశేఖర రెడ్డి గారు కూడా ఒకనాటి ఫ్యాక్షనిస్ట్గా అనుకున్న ఆయన మారాడు, కోపం నరం తెంపుకుని తిరిగి ఆయన రిఫార్మ్ అయిన తర్వాత ఒక్క ముగ్గురు నలుగురు విషయంలో తప్పితే, ఆ రోజు కోడ్ల గారిని మిగతా వాళ్ళ మీద వేధింపులు చేసిన సంఘటన చూసాం, తప్పితే మిగతా దాని మీద రాదు. ఇక్కడ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ ఉంది లోకేష్ గారు. బాగా ఈ నేపథ్యంలో ఒక్కసారి అధికారుల పక్షం వచ్చిన తర్వాత మామూలుగా పరిస్థితి ఉండకూడదు. దౌర్భాగ్యం మనం ఏం చేస్తామంటే కక్షాదింపు చర్యలు ఉన్నాయి, ఉండకూడదు. అందుకని ఖచ్చితంగా ఇరవై మంది తక్కువ కాకుండా తపతపాలుగా ఇటు వస్తారు, పది పదిహేను మంది బీజేపీకి వెళ్ళిపోతారు, ఇరవై మంది.
లాక్కుంటారా?
ఆ పార్టీ సస్టైనబిలిటీ కూడా కష్టం అవుతుంది. మళ్ళీ తిరిగి అతను పోరాటతత్వం ఉందే ఆ జగన్మోహన్ రెడ్డి గారు మన నిలబడతారా బీజేపీ లోపల మీద ఏమైనా చేయవచ్చు. వాళ్ళు chandrababu నాయుడు గారు నరకయాతన పెట్టారు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని అడ్డం పెట్టుకున్నారు లేదా మీకు తెలియదా అండి?
ఎస్, ఖచ్చితంగా.
ఆ రోజు ఐవీఆర్ కృష్ణారావు గారు ఆడి నాటకం కాదా అని అడుగుతున్నాను, అవునా కాదా మీరు చెప్పండి.
సార్ మనం మనం ప్రస్తుతం సీట్ల లెక్కల మీద ఉన్నాం కాబట్టి అంశం తర్వాత మాట్లాడు. ఫైనల్గా చెప్పండి మీరు, మ్యాజిక్ ఫిగర్ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో దాటే ఛాన్స్ ఉందా తెలుగుదేశం?
బొట్టా బొట్టిగా ఉందండి ప్రస్తుతం.
ఎనభై ఎనిమిది సీట్లు.
ఎనభై ఎనిమిది సీట్లు దాటే అవకాశం ఉంది. తగ్గితే మాత్రం chandrababu నాయుడు గారికి ఇబ్బంది అవుతుంది. కానీ ఆయన ఎలా చేయగలగాలో అలా చేయాలి. ఎందుకంటే మిగతా పార్టీ జనసేన ఇబ్బంది కలిగిస్తుందని అన్నారు కొంతమంది. బట్ జనసేనలో కూడా ఆ పార్టీ వాళ్ళు ఉన్నారండి, ఏడు ఎనిమిది మంది ఉన్నారు. అలాగే
బీజేపీ బీజేపీ తప్ప జనసేన ఇబ్బంది కలిగించే పరిస్థితి ప్రస్తుతం కనపట్ల మరి.
ఇవాళ కేవలం ఇవాళ chandrababu నాయుడు గారికి ఇబ్బంది కలిగించాలన్నా, జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది కలిగించాలన్నా ఆ పార్టీ ఉత్తర భారతీయ జనతా పార్టీ.
రైట్.